ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Hello hello. Shake hand. Mega
Ladies అయితే బాగుండేదిరా, పోయి పోయి మగాళ్ళు అడిగితే ఇంకేం చేస్తారు? తప్పదు.
నువ్వు కూర్చో కూర్చో. Yes, like what is the special affection between kids and you? How it started? How it all started?
So I have this bond with kids అండి. నాకు తె- తెలియకుండా చిన్నప్పటి నుంచి మనకేంటంటే I have been growing up with lot of kids at home కదా. సో తెలియకుండా I have that affection towards and అది బాండ్ అలా ఫామ్ అయిపోయింది. And I have very good నా కజిన్స్ కిడ్స్ కానివ్వండి, I have very good affiliation with them. So అది తెలియకుండా ఫామ్ అయిపోయింది బాండ్ అలా.
So the reason నేను కపుల్ ఆఫ్ క్వశ్చన్స్ అన్నా. వన్, లైఫ్ లో అన్ని అప్స్ అనేది ఉండదు, డౌన్స్ కూడా ఉంటాయి. Even lot of people, you you saw both ups and downs. చాలా మంది ఒక పాయింట్ ఏమంటారంటే, మేము స్టూడెంట్ లైఫ్ లో కూడా వచ్చాం, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు. బట్ అది boom bane. It's like lot of people say like background ఉందంటే అంత ఈజీ ఉంటుంది అని అనుకుంటారు. What kind of struggle you got through? ఎందుకంటే చాలా మంది బయట నుంచి చూడడం వేరే, the moment you become something, you have a different thing. What what did you see that?
So my journey was a complete different journey altogether. ఎందుకంటే I start my journey in two thousand eight. I went to all offices, gave my pictures. చూసి చూసి మీరు ఏమైనా క్యారెక్టర్ చెప్పండి అని చెప్పి చెప్పి I went around to offices and gave my pictures. అక్కడ ప్రొడక్షన్ మేనేజర్స్ నా ఫోటోలు పల్లి ప్యాకెట్ లాగా చేసుకొని వాళ్ళు తినేసేవారు.
And I like, sir అలా చేయకండి, ఆ పది రూపాయలండి నాకు ఇచ్చేసి మీ ఫోటో అవుతుంటే అలా. So I never told anybody that I so and so, నేను ఇలా చిరంజీవి గారు మేనల్లుడు అని చెప్పి చెప్పలేదు. సో అలా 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 స్టార్ట్ అయింది నా జర్నీ టూ థౌసండ్ ఎయిట్లో. టూ థౌసండ్ నైన్ డిసెంబర్లో వైవీఎస్ చౌదరి గారు నన్ను మనోజ్ మంచు మనోజ్ గారి ఆఫీస్ చూసి క్రికెట్ ఆడుతూ ఉన్నా. సో అప్పుడు చూసారు. అప్పుడు చూసి, బాబు నువ్వు సినిమాలు యాక్ట్ చేస్తావు? ఆ చేస్తానండి, బట్ నేను మా ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటున్నానండి నన్ను అంటే, ఈ ఫ్యామిలీ ఎవరమ్మా అంటే, ఇలాగా నేను చిరంజీవి గారు మేనల్లుడిని అండి, కళ్యాణ్ గారు మేనల్లుడిని మేనల్లుడిని అంటే, అప్పుడు he went and approached them. అలా నాకు రే అనే సినిమా స్టార్ట్ అయింది. టూ థౌసండ్ టెన్లో సినిమా స్టార్ట్ అయింది, October seventeen. And then I had to go through a lot of struggles because of cinema shooting జరగకపోవడం, ఫైనాన్షియల్లీ కొద్దిగా ఇరుక్కుపోవడం అవన్నీ. But I never gave up on my dream. And two thousand ట్వెల్వ్లో ఆ సినిమా అయిపోయింది అనుకున్న టైంలో one of the main actors passed away. So two thousand థర్టీన్లో మళ్ళీ I had to reshoot the whole thing with Jagapathi J B గారు. And then two thousand fourteen cinema release అవుతుందని అనుకున్న టైం మళ్ళీ ఇక్కడ కొన్ని ఇష్యూస్ అయ్యి కొన్ని పొలిటికల్ సినారియోస్ వల్ల cinema two thousand fourteen November release అయింది. So I never gave gave up on my dream. I went on with it. I just took everything as it came.
Super. ఇది ప్రతిసారి అది కూర్చున్నట్టు ఉంటది. ఆయన అప్పుడప్పుడు మనకి ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయితే ఇంటికి వచ్చి పరామర్శిస్తే అప్పుడప్పుడు ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత కోపం వస్తుంటుంది. ఎందుకంటే మళ్ళీ you have to relive that whole thing. How did you maintain your mental health like you know ఆ టైంలో? Because it's very tough. బయట నుంచి చెప్పడం వేరే, what was going in your mind at that point of time?
My thing was basically I laugh a lot. I laugh in the most serious situation. అంటే నాకు స్కూల్లో I was a very outstanding student అనమాట. I used to stand out of the class lot of times. I was the most outstanding student ever in my life. So అలాగా నేను నవ్వడం వల్ల నేను చాలా చాలా సార్లు I got stuck in lot of situations. So నవ్వుతూ వచ్చాను. సో చాలా మంది అడిగారు, మీరు ఎందుకు హాస్పిటల్ వెళ్ళారు అంటే, కాలు మీద కాలు వేసుకొని కూర్చోడానికి సన్నగా అవడం కోసం వెళ్ళాను అని చెప్పి చెప్పాను. నేను ఎవరికి నేను కోమాలో ఉన్నాను టూ వీక్స్ అని చెప్పి చెప్పాను. Just to tell them, just to make the situation lighter, I said that I want to put my legs on top my legs, so I to cross my legs, so I went to the hospital. So I make everything into like comedy. And what is life all about? Laughing at your failures and raising up with a smile on your face towards life and overcoming your fears.
Super. And today lot of time తర్వాత ఈరోజు నేను మార్నింగ్ అన్న told me a very interesting thing. ఆ రోజు చాలా మంది కొన్ని గుర్తుండాలి అంటే he said I wanted to bring one thing which is special. చాలా మంది ఎక్స్పెక్ట్ చేయరు స్పెషల్ అంటే which will be unveiled now. He said ఒక ఇంతమంది యూత్ వస్తున్నప్పుడు వాళ్ళందరికీ ఒక చిన్న మెసేజ్ వెళ్ళాలి అంటే the one thing which protected him and he is among today and this birthday which we're celebrating in next three days. He said one is Amma's wishes and God wishes. Second is something which is there on that day. అని ఒకసారి మనం లైక్ అది this was the helmet which protected him and he kept it memorably.
Guys, wear helmets when you are driving, and you know that saves life. And you know, he thought of, and a couple of words about that, how it became your good friend now.
So uh, that this helmet, this very helmet actually saved my life. So guys, students, यारों आप ప్లీజ్ హెల్మెట్ पहन लीजिए. అది ఏమ్రా వేసుకో హెల్మెట్ వేసుకోనరా బాయ్. అలా కామ్ కూర్చుంటే ఎలా? బైక్ మీద బైక్ మీద కూర్చున్నా సరే, కానీ బైక్ లో కూర్చుని కూర్చున్న తర్వాత మరి ఫోన్లు చూస్తారు, అవి చూస్తారు, పక్కన అమ్మాయిలు చూస్తారు. ఆ? అమ్- అమ్మాయిలు కూడా తక్కువ కాదు, అమ్మాయిలు అబ్బాయిలు చూస్తారు, ఏ what bike అని చెప్పి చూస్తారు. సో అవన్నీ ఉంటాయి కాబట్టి సో దయచేసి హెల్మెట్ పట్టుకు పెట్టుకోండి, ఎక్కువ స్పీడ్ వెళ్ళకండి అని చెప్పి చెప్తాను. బట్ మీరు వెళ్తారో తెలుసు, but please make sure that guys are safe. ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ జాగ్రత్త, కంట్రోల్ ఉండండి దయచేసి. It's my honest request, because నేను కూడా అలాగే నేను స్పీడ్కి వెళ్ళాలనుకుంటా, కానీ వెరీ రెస్పాన్సిబుల్గా I go limited speed.
Mike. Super. నేను ఎక్కువ క్వశ్చన్లు అడగా. We have few students who want to ask questions. I you can just raise your hand. Any student, mic pass చేస్తా. నేను అట్లనే ఇన్వాల్వ్ చేయాలి నేను మిమ్మల్ని ఇప్పుడు. That's a better way. Yeah, Megha, kindly pass the mic.
Hello, hi, how are you? బాగున్నావా? తిన్నావా? హెల్మెట్ వేసుకుంటా? ఏ నమ్మనా? నువ్వు ఫ్రంట్ బెంచ్ కాదు, అసలు నమ్మను నేను. అంటే మా ఎల్ఎల్బి అయితే పర్లేదు. ఓ lovely, super.
అన్న సేమ్ నీ లెక్కనే అన్న, కాకపోతే నాకు కూడా హాఫ్ పేరు నీది ఉంది, సాయి నిఖిలేష్.
హాయ్ సాయి. మన సాయి అనే పేరు ఎంత ఫేమస్ తెలుసు కదా. ఈ సాయిరామ్ దేవి కాదప్ప, ఎవరికైనా ఉందో అది బాగా ఫేమస్, నీకు తెలుసు, నాకు తెలుసు.
నీ నీ బర్త్డే తర్వాత టూ డేస్కి నా birthday seventeenth.
Oh nice, lovely,
Advance happy birthday.
thank you. Advance happy birthday నీకు కూడా.
Thank you అన్న. అన్న ఒకటే ఒక క్వశ్చన్, వదిన ఎప్పుడు వస్తుంది అన్న?
ఆ రోజే వస్తుంది, అదే రోజు వస్తుంది పక్కా, ప్రామిస్. అదే రోజు వస్తుంది పక్కా.
త్వరలో వస్తుందా లేకపోతే ఇయ్యరా?
అరే నాయన,
అదే ఆ రోజే వస్తుంది పక్కా, ప్రామిస్, నీ మీద ప్రామిస్.
ఏ బాబు, యూట్యూబ్ ఇంటర్వ్యూ చేయకరా నాయన. ఇప్పుడు ఆయన ఆల్రెడీ వేరే దగ్గరికి పోతే అదే క్వశ్చన్ అడుగుతాడు.
అదే తమిళ వస్తుంది ఇప్పుడు.
Okay, next, anyone, someone, next question please.
Harigoud, okay, from C V R College.
Big fan of you. Big fan of you.
Thank you so much.
From Supreme.
Thank you.
Tell about your bond about Pawan Kalyan.
Kalyan గారు నాకు ఆ, నా గురువు గారు అండి.
Bond.
ఎందుకంటే నాకు బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు, లెగో అనే బొమ్మల సెట్ నాకు ఇంట్రడ్యూస్ చేశారు, స్టార్ వార్స్ అనే సినిమా నాకు ఇంట్రడ్యూస్ చేశారు. సో నాకు చిన్నప్పటి నుంచి నా గైడింగ్ టీచర్ అనమాట. సో నాకు త్రూ అవుట్ my life he ఆయన బుక్స్ కొనిచ్చేవారు, స్పోర్ట్స్ మీద ఎంకరేజ్ చేసేవారు, చదువుకోమని చెప్పేవారు. అండ్ యూస్ టు గైడ్ నా కెరీర్ స్టార్టింగ్ ముందర ఏ యాక్టింగ్ కోర్స్కి వెళ్ళాలి, ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను కిక్ బాక్సింగ్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను జిమ్నాస్టిక్స్ చేయాలని చెప్పి మొత్తం నాకు గైడ్ చేశారు. సో it's my గురు. నాకు ఇప్పటికీ ఆ బాండ్ అయితే ఎప్పటికీ అలాగే ఉంటుంది. అంటే మన ఇంట్లో మన కరెక్ట్ చెప్పాలంటే మన కాలేజ్లో ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు కదా మనకి, మనం అన్నీ చెప్పుకుంటాం, మన బాధలు, మన గర్ల్ ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఎలా చేసింది, మా ఈ టీచర్ ఎలా చేశాడు, ఆ ఫ్రెండ్ ఎలా చేశాడు. సో నాకైతే కళ్యాణ్ గారు అలాగా.
And about Icon Star Allu Arjun bond.
Allu Arjun గారు ఏం చెప్పారంటే ఆయన సూపర్ సూపర్ యాక్ట్ చేస్తారు అసలు అసలు one of the biggest stars of India అయిపోయారు. సో చాలా గొప్పలు అయిపోయారు ఇప్పుడు ఆయన. Very very happy and very proud of his work and all that.
Okay అండి.
Hey, he's a darling, yeah. He's lovely. One of the most humblest, sweetest person ever. నేను కలిసిన వాళ్ళు.
Uh, Before your debut, you are about one thirty kgs weight.
ఆ, అవును.
I know most of you didn't knew about it.
Yeah yeah
What made you to motivated in two years of span of two years you lose weight for your first movie? And also in your filmography, apart from all movies, Republic is different one.
thank you.
And none of our heroes should have had accepted that climax. So I personally like it should have been done more than what he had done. So do we are going to see Sai Durgha Tej acting in same type of movies, Republic, in future, more than that?
అంటే నేను చేద్దామని చెప్పి నాకు చాలా కోరికగా ఉంది. మంచి కథ వస్తే మటు నేను డెఫినెట్గా చేస్తాను రిపబ్లిక్ లాంటి సినిమా, ఎందుకంటే నా ఫేవరెట్ సినిమా. అండ్ దేవకట్ట గారితో నేను నాకున్న అనుబంధం చా- అప్పు- ఎప్పటి నుంచో ఉంది, టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది. సో ఆయనతో ఉన్న ఆయన ఒక ఒక లైన్లో చెప్పారు కదా, సో ఆ కథ చెప్తే ఇలా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే, సార్ ఇదే క్లైమాక్స్ క్లైమాక్స్గా మీరు పెడితే నేను సినిమా చేస్తాను, లేకపోతే నేను చేయను అని చెప్పాను. సో టూ థౌసండ్ ట్వెల్వ్లో ప్లాంట్ అయింది, టూ థౌసండ్ ట్వంటీ వన్లో అది అది బికేమ్ రియాలిటీ.
ఫ్యూచర్లో ఇలాంటి ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ మూవీ మీరు అండ్ మెగాస్టార్ గారితో కలిసి చూసే అవకాశం ఉందా మాకు?
నాకు కోరికగా ఉంది, అది ఎప్పుడు అవుతుంది అంటే అప్పుడు అవుతుంది.
Okay, thank you.
Thank you.
Hi అన్న, నా పేరు గణేష్.
Hi hi.
Social media అకౌంట్ది మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు కదా, ఇన్స్టాగ్రామ్ది సోషలైజ్ చేయాలి, I mean Aadhaar అకౌంట్కి లింక్ చేయాలి, ఆధార్ అకౌంట్కి లింక్ చేస్తే ఫేక్ అకౌంట్స్ అన్నీ పాడైపోతాయి, ఓ రాకుండా ఉంటాయని చెప్పేసి. I mean దాని తర్వాత మీరు ఏమైనా తీసుకున్నారా దానికి?
అకౌంటబిలిటీ, బాధ్యత అనేది రావాలి. మీ అకౌంట్, మీ ఆధార్ లింక్ చేసుకుని ఎన్ని అకౌంట్స్ అయినా పెట్టుకోండి. ఆధార్ లేకపోతే యుఎస్లో అయితే వాళ్ళ సెక్యూరిటీ ఉంటే ఏదో సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఉంటుంది కదా అది, లేకపోతే ఇంకోటి. So some things you have to be account, you have to be responsible. మేము అంత బాధ్యత తీసుకుని మేము రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాం. మేము మేము ఉన్నప్పుడు సెలబ్రిటీస్ మీరు ఎందుకు తీసుకోరు, ఎందుకు తీసుకోలేరు? తీసుకోండి. సో మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే social media be very good place to be.
Sir, K N R Goud, Mancherial నుంచి. సార్, రోడ్ సేఫ్టీ వీక్ వాటికి సంబంధించినవి అన్నీ నేను చేస్తూ ఉంటాను. సో మీది చూసిన తర్వాత జనరల్గా ఏం చేస్తారంటే యాక్సిడెంట్ అయిన పర్సన్ గురించి ఆలోచిస్తారు కదా, నేను వాళ్ళ ఫ్యామిలీస్ గురించి కూడా ఆలోచించి అవేర్నెస్ చేస్తూ ఉంటాను. సో ఆ ఇంపాక్ట్ అనేది వాళ్ళతో అంటే వాళ్ళకి రీచ్ అయితే జస్ట్ కొంతమంది అయినా మారతారని చెప్పేసి నేను అవేర్నెస్ చేస్తూ ఉన్నాను మంచిర్యాలలో. మెయిన్గా హెల్మెట్, మాకు ఒక రైడింగ్ క్లబ్ ఉంది, దాని నుంచి కూడా మేము అవేర్నెస్ చేస్తున్నాము. మీరు ఇన్ కేస్ మంచిర్యాల కానీ ఎప్పుడైనా వస్తే మాత్రం డెఫినెట్గా మీట్ అవ్వండి సార్. మీతో పాటు కూడా మేము ఒక అవేర్నెస్ సెషన్ అయితే చేస్తాం సార్. దాని గురించి సార్, రైడింగ్ జాకెట్ గురించి చాలా మందికి అయితే తెలియదు.
Definitely వస్తానండి.
సో ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే రైడింగ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది తప్ప ఇంకా కొంతమంది యూత్కి చాలా అంటే జెన్జీ వాళ్ళకైతే ఖచ్చితంగా కావాలి. సో దాని గురించి మీరు అప్పుడప్పుడు కూడా మోటివేట్ చేస్తే బాగుంటుందని నాకు కోరిక.
నాకు కుదిరిన ప్రతిసారి నేను మైక్ పట్టిన ప్రతిసారి నేను చెప్తాను, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు చేసుకోండి అని చెప్పి చెప్తూనే ఉంటాను. అండ్ ఇప్పటికీ కన్విన్స్ చెప్తున్నా, ఎన్నిసార్లు రిపీట్ చేసినా పర్లేదు, ఎందుకంటే అందరు నాలాగా సఫర్ అవ్వకూడదు అని చెప్పి. అంటే నాలాగంటే నా వల్ల మా ఫ్యామిలీ సఫర్ అయింది, నా ఫ్రెండ్స్ సఫర్ అయ్యారు, చాలా మంది సఫర్ అయ్యారు. సో అది అందరికీ రాకూడదు, అవ్వకూడదు అని చెప్పి ఒక చిన్న థాట్తో నేను ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను హెల్మెట్ పెట్టుకోండి, నా హెల్మెట్ చూపించడం, లేకపోతే ఇంకో హెల్మెట్ తీసుకొని చూపించడం నేను చేస్తూ ఉంటాను. నా ఒకటే కాదు, మీడియా వాళ్ళు కానీ, కెమెరామెన్స్ కానీ, మీ students కానీ అందరికి నేను చెప్తుంటే అదే.
Press
మీ ఇన్సిడెంట్ తర్వాత, యాక్సిడెంట్ అయిన తర్వాత మీ ట్రైనింగ్ రొటీన్ ఇంకా మీ డిసిప్లిన్ ఎలా చేంజ్ అయింది? లైక్
అంటే ఆ, ఇంత ముందర కూడా నాకు ఎలా ఉండిందంటే, I used to wake up at five o'clock in the morning, ఫైవ్కి స్టార్ట్ అయ్యింది, and used to have my gym session or my yoga session or my meditation session, and then from there I used to go for my speech therapy because I had a lot of issues after accident.
తీసుకో.
నాకు మాట సరిగ్గా వచ్చేది కాదు, ఇంత క్లియర్ కట్గా మాట్లాడాను కాదు, అలా రోల్ అయిపోతూ ఉండేది, స్లర్రింగ్ వచ్చేది.
ప్రెస్ ప్రెస్.
సో అందుకని దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి, దాని తర్వాత I did my book book reading ఉంటుంది. I read book, lot of books. నేను బాగా చదువుతాను, నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అందరికీ ఒక చిన్న సజెషన్ అండి, I think Eckhart toll గారిది the power of now అని చెప్పి ఒక బుక్ ఉంటుంది. So please read that book, all the students. The Power of Now అంటే you know the value of this moment. So please read that book. And దాని తర్వాత I have had my evening వచ్చేసరికి I used to go and play a sport. I used to play cricket. I used to play, like, engage myself in some sort of a group activity. And then my I used to watch some T V and sleep off.
Hi sir, నా పేరు శ్రీనాథ్.
Hi. Hi, Srinath.
So ఇప్పుడు పాత డీజిల్ ఇంజన్స్ ఏదైతే ఉన్నాయో, ఇది ఆటోమోటివ్ క్వశ్చన్, పాత డీజిల్ ఇంజన్స్ ఏమైతున్నాయో గవర్నమెంట్ డిస్కంటిన్యూ చేస్తుంది. సో ఇప్పుడు కొత్త కొత్త మనకు యాడ్ బ్లూ అని ఇట్లా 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 వస్తున్నాయి కదా. ఇప్పుడు పాత ఇంజన్స్ అన్ని డిస్కంటిన్యూ చేస్తున్నారు. వాటి మీద ఇప్పుడు కొన్ని ఇప్పుడు మంచి మంచి ఇంజన్స్ ఉన్నాయి, Ford Endeavour two thousand six model and before, మంచి మంచి డీజిల్ ఇంజన్స్. వాటిని కొంచెం ఇప్పుడు కొంతమంది బా- బాగానే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆటోమోటివ్ మీద దాచిపెడుతారు. దాని మీద మీ గురించి ఏమైనా తెలిసి ఉంటే చెప్పారు కొంచెం about pure diesel engines.
I I don't have that much knowledge, but I'll try and answer to it.
So
మన పర్యావరణం ఎంతైతే ఇంపార్టెంటో మన కార్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మన ఇంజిన్స్ మనం అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. At the same time we also should make sure that it should be pollution free. So దానికి తగ్గట్టు మనం చేసుకున్నట్లయితే మనకి బాగుంటుంది, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటుంది, for us to live also. So we have to think of both lines. So it's a thin line where you have to walk. So we have to balance both old and diesel guzzlers and new new traditions of nature. Sai, oh Sai, Sai రా Sai మనకి outside the outside our country మనకి చాలా డిమాండ్ ఉంది తెలుసా? సాయి, సాయి, సాయి అనే పేరు ఉన్న వాళ్ళకే, వేరే వాళ్ళకి కాదు. నా first experience of a bike was Royal Enfield Bullet.
ఒక నైన్టీ మిలనియల్ కిడ్కి ఒక డ్రీమ్ ఉంటుంది. డ్రీమ్ ఏంటంటే ఒక బుల్లెట్ కార్, ఒక బుల్లెట్ బైక్, ఒక జీప్ కార్. ఆ జిప్సీ కావచ్చు, లేదా విల్లిస్ జీప్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. నాకైతే my favourite in my whole garages my Royal Enfield Bullet and my Mahindra Thar. అది ఆ రెండు మటు నాకు అలా ఉంటాయి. అండ్ దాని తర్వాత thank you.
Super.
Yeah, hi Sai Sai Durgha Tej గారు, I'm Suchita from Maha News.
Hi అండి, హాయ్ అండి, hi.
As మాకందరికీ తెలుసు, మీరు ఒక బిగ్ ఆటోమోటివ్ ఎంతూసియాస్ట్ అని. ఆల్రెడీ చెప్పారు మీ ఫేవరెట్ బైక్ అండ్ కార్ ఏది అని. బట్ ప్రతి ఒక్కరికి నే- నేను ఈ బైక్ కొనుక్కోవాలి ఆర్ నేను ఈ కార్ కొనుక్కోవాలి అని ఒక dream car or dream bike ఉంటుంది. What's yours?
My dream car is nineteen sixty eight Shelby G T Mustang five hundred.
చాలా మందికి మస్టాంగ్ ఫేవరెట్ ఆబ్వియస్లీ.
అది అదొక్కటి మటుకు నేను ఎలాగైనా కొన్నా కొంటాను. దానికి అమర్ గారే హెల్ప్ చేస్తారు నాకు.
ఎస్, ఇంకొకటి, yes, before before accident and after accident me life is the two parts అని చెప్పుకోవచ్చు, because that two weeks is very చాలా హారబుల్ ఉంటుంది మీకు. ముందు మీకు మేబీ ఇలా హెల్మెట్ పెట్టుకోవాలి అని మీకు ఒకరు గైడ్ చేసే వాళ్ళు లేరు, but you can you are guiding now people కదా. అలా మీకు ముందేమైనా గైడ్ చేసింటే బాగుండేది ఆర్ ఇంకేమైనా అనిపించిందా?
లేదండి, నాకు basically I always been the safe rider of bikes. నాకు ఎప్పుడైనా కానీ బైక్ ఎక్కితే I always wear helmet. ఎప్పుడైనా కానీ you can take my before videos or after videos, I always wear bike. ఎందుకంటే ఎవ్రీ రైడర్కి ఉన్న బాధ్యత ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవడం. It's our responsibility to make sure that you're safeguarded throughout your ride.
Thank you.
Thank you sir.
<laughs> Hello brother, గుర్తుపట్టారా?
గుర్తుపట్టండి.
మనం ఫస్ట్ ఎక్కడ కలిసాం?
అదే అదే అక్కడే కదా
<laughs> ఎక్కడ కలిసాం మనం ఫస్ట్?
క్రికెట్ మ్యాచ్? Yeah, cricket match.
మనం ఫస్ట్ ఎక్కడ కలిసామంటే రోడ్ నెంబర్ టెన్ జూబ్లీ హిల్స్లో కలిసాం.
మీ షోరూమా?
లో నో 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 నేను ఒక night
Oh, bike, yeah, I stop in road bike.
Ducati బైక్లో వెళ్తుంటే ఎంత డౌన్ టు ఎర్త్ అంటే అంత స్టార్ అయి ఉండి కూడా పనిమాల విండో డౌన్ చేసి వెహికల్ ఆపి నైస్ బైక్ అని చెప్పి.
సార్, బైక్స్ అంటే పిచ్చి సార్. ఆ బైక్ చూసి వెంటనే నేను చిన్నపిల్లడు అయిపోయినా.
ఎంత డౌన్ టు ఎర్త్ అంటే, సింప్లిసిటీ అంటే అంత ఉండి కూడా ఒక చిన్న విషయం ఏంటంటే ఒక హీరో అంటే ఇలా ఉండాలి అని మీరు ఇన్స్పైరింగ్ ఉన్నారు.
Thank you, thank you sir.
Personality కానీ, స్టైల్ కానీ, హెయిర్ కానీ, ముస్టాంగ్ కానీ, ప్లస్ ఒక ఇన్ని క్వాలిటీస్ బైకర్ కానీ ఇన్ని క్వాలిటీస్ ఒక హీరోలో ఉండవు. What inspired you? ఎందుకంటే ఇలా ఉండాలి హీరో అని మిమ్మల్ని చూసిన తర్వాత నేర్చుకోవాలి అనేది personality. I myself inspiring, నా పర్సనాలిటీ ఇలా ఉండాలని. ఎలా ఎలా ఇన్ని క్వాలిటీస్ మీలో పాసిబుల్ అవుతున్నాయి?
అంటే అది అలా కుదిరిపోయిందండి. Maybe the way I was raised అంటే మా మదర్ కానివ్వండి, మా గురువు గారు కళ్యాణ్ గారు కానివ్వండి, మా పెద్దమ్మాయి కానివ్వండి, they actually raised me really good.
యా
So వాళ్ళ నన్ను పెంచిన విధానం అలా ఇలా అయిపోయింది.
We are proud for Telugu industry. ఇన్ని qualities ఉన్న ఒక హీరో మనకి దొరికినందుకు.
Thank you, thank you, Thank you అండి.
Thank you అండి.
Thank you.
అన్న.
చెప్పండి.
రేసింగ్ మీద మీకు స్క్రిప్ట్ వస్తే ఎలాంటి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటారు? కార్ల రేసింగా, బైక్ రేసింగా? అండ్ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని మీరు అనుకుంటారు? ఎందుకంటే రేసింగ్ మీద సినిమాలు రీసెంట్గా ఎఫ్ వన్ వచ్చింది, సూపర్ హిట్ అయింది సినిమా.
సో
సో
అంటే మన మన ఇండియన్ కల్చర్లో ఇంకా రేసింగ్ మీద అంత పట్టు రాలేదండి. సో మేబీ వన్స్ మంచి కథ దొరికితే I definitely do one nice movie.
one last question.
అంటే యాక్చువల్లీ మీరు ఆ, నేను బైక్ రైడింగ్ చేస్తున్నప్పుడు ఒక టీమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, bike riding bike riding team. So నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి, because one of the India's top most riders is a part of our group. అది మీడియా వాళ్ళు ఎవరు క్యాప్చర్ తెలియదు వాళ్ళకి. So that boy is a Telugu boy, and that boy actually gave gave me lot of chances for me to sponsor him to lot of races. చాలా మంది తెలియదు ఏంటంటే మన తెలుగు అబ్బాయి India top number one racer, and ఆ అబ్బాయి ఇప్పుడు రిటైర్ రిటైర్ అయిపోయాడు because of his age and all that. But చాలా మంది చాలా మంది టాలెంట్స్ ఉన్నాయి. So we can we have to pick that up. I wish the media actually focus on those kind of people and gives them a light into the the world. Please, thank you. నాకు బేసిక్లీ డర్ట్ బైక్ రేసింగ్ బాగా ఇష్టం అండి, but I haven't done any dirt bike racing. So కుదిరితే మటుకు I do that for sure. అంటే నేను ఫస్ట్ సినిమా రేలో చేశాను, డర్ట్ బైక్ మీద చేశాను. I yeah Ray first fight నా లైఫ్లో ఫస్ట్ షూట్ అదే. So maybe I would actually done that film. కన్ను కొ కన్ను కొట్టకుండా ఉంటే బెస్ట్. అదే నువ్వు కొట్టావు కదా, ఆ అమ్మాయిలు కూడా కొడతావా? తప్పులేదు కొట్ట.
Thank you. First I thank all students. Students, we're coming to the కింద కార్ డిస్ప్లే కోసము అక్కడ స్టేజ్ అక్కడ ఉంది. We have time interest and I thank all the media. So అన్న, ఒక small token without I wanted something on.
ఇందాకే మనం సుప్రీం కార్ చూసాం, మరి సుప్రీం హీరోని చూసి ఎక్సైట్మెంట్ చూపియాలి కదా. Welcome sir, welcome.
ఎలా ఉన్నారు? అబ్బే సౌండ్ లేదబ్బా, ఆకలేస్తుందా? అందరినీ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మీరు అందరూ చాలా సేఫ్గా ఉండండి. అండ్ రైడ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. డ్రైవ్ చేసేటప్పుడు please wear seat belt and please స్లోగా నడపండి. No worries. Thank you.
Just make some noise!
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.